ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో లభించే ఖనిజాల విలువపై సమగ్ర అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పాటయ్యే వైద్య కళాశాలలపై యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం వద్దే ఉంటాయని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. రబీ సీజన్కు అవసరమయ్యే శనగ విత్తనాలను రాయితీపై అందిస్తామని మంత్రి కె అచ్చెన్నాయుడు రైతులకు హామీ ఇచ్చారు. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ దోనాడి రమేష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరున ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాష్ట్రంలో లభ్యమవుతున్న ఖనిజాల విలువపై సమగ్ర అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గనుల శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈరోజు ఆయన రాష్ట్ర సచివాలయంలో గనుల శాఖ ఉచిత ఇసుక విధానంపై సమీక్ష నిర్వహించారు. ఖనిజాలకు విలువ జోడింపుతోనే అదనపు ఆదాయం వస్తుందని ముఖ్యమంత్రి సూచించారు. మేజర్, మైనర్ మినరల్స్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు వేల మూడు వందల ఇరవై కోట్ల ఆదాయార్జనను లక్ష్యంగా పెట్టుకున్నామని, గతంతో పోలిస్తే ముప్పై నాలుగు శాతం అధికంగా వచ్చే అవకాశముందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. మాంగనీస్ లాంటి మేజర్ ఖనిజాల ఉత్పత్తిలో డెబ్బై రెండు శాతానికి పైగా ఆదాయం వస్తోందని చెప్పారు. దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్న ఖనిజాల విలువను అంచనా వేయాలని సూచించారు. విజన్ ప్లాన్ తయారు చేసి ఖనిజాలకు విలువ జోడిస్తే ఇరవై నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం పొందే అవకాశం ఉంటుందని ముఖ్యమంత్రి అన్నారు. రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్న వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానంలో నెలకొల్పడంపై వస్తున్న విమర్శలు సహేతుకం కాదని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. గుంటూరు జిల్లాలోని చినకాకానిలో ఈరోజు జరిగిన బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీపీపీ విధానంలో యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం వద్దే ఉంటాయని చెప్పారు. రెండేళ్లలో పది వైద్య కళాశాలల నిర్మాణం పూర్తి చేస్తే వైద్య కళాశాలల్లో ఒక వెయ్యి ఏడు వందల సీట్లు ఇక్కడి విద్యార్థులకు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణానికి అవసరమైన ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల మొత్తంలో గత ప్రభుత్వం ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిందని మంత్రి తెలియజేశారు.
మనం తీసుకొస్తున్న పీపీపీ మోడ్లో ఆల్ ఇండియా కోటా ఉండదు. పూర్తిగా వందకు యాభై సీట్లు మనం ఇక్కడ విద్యార్థులకే ఫ్రీగా అందుబాటులోకి వస్తుంది. వచ్చే విద్యా సంవత్సరానికి నాలుగు కళాశాలలు, ఆ తర్వాత విద్యా సంవత్సరానికి ఆరు కళాశాలలు, మొత్తం పది కళాశాలలు వైద్య కళాశాలలు మనం పూర్తి చేస్తే రెండు సంవత్సరాల్లో పదహైదు వందల మెడికల్ సీట్లు రాష్ట్రానికి వస్తాయి. దాంట్లో ఏడు వందల ఇరవై ఐదు సీట్లు ఉచితంగా మన రాష్ట్రంలో వైద్య విద్యార్థులకు వస్తాయి.
రబీ సీజన్కి రాయితీపై శనగ విత్తనాలు రైతులకు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు రైతులకు హామీ ఇచ్చారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నప్పటికీ రైతులకు అండగా ఉంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన రైతులకు నాణ్యమైన విత్తనాలు అందేలా వ్యవసాయ శాఖ చర్యలు తీసుకోవాలని, ప్రతి రైతు అవసరాలకు సరిపడేలా విత్తనాలు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ దోనాడి రమేష్ ప్రమాణ స్వీకారం చేశారు. అమరావతిలోని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ జస్టిస్ రమేష్ చేత ప్రమాణం చేయించారు. గతంలో రాష్ట్ర హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ రమేష్ అలహాబాద్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. ఇటీవల ఆయన మరలా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు న్యాయమూర్తిగా తిరిగి బదిలీ అయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు పౌష్టికాహారాన్ని కూడా అందిస్తోందని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. అనంతపురంలోని కేఎస్ఆర్ ప్రభుత్వ పాఠశాలలో ఎంపీ నిధుల ద్వారా మంజూరైన మినరల్ వాటర్ ప్లాంట్ను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. విద్యార్థులకు ప్రత్యేక విద్యా కిట్లను అందిస్తూ నాణ్యమైన విద్యను అందిస్తోందని పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ లో ఈ స్కూళ్లలో సంస్కరణలు చేపట్టి పాఠశాలలో మంచి విద్యనివ్వడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తూ అందరికి కావాల్సిన మధ్యాహ్న భోజనం ఉన్నటువంటి నాణ్యతను కూడా పెంపొందింపు చేయడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ ద్వారా అందరికీ కూడా మంచి యూనిఫామ్ తో పాటు షూస్ కానీ బెల్ట్ కానీ ప్రతి ఒక్కటి కూడా నాణ్యమైనటువంటి వస్తువులు ఇస్తూ వాళ్ళందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి ఒక ప్రయత్నాత్మకంగా అన్ని కూడా చేపట్టడం జరుగుతా ఉంది.
Central Bureau of Communication Guntur క్షేత్ర కార్యాలయం రెండు రోజుల పాటు గుంటూరులోని ప్రభుత్వ అనుబంధ పాఠశాలల్లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్లో భాగంగా స్వచ్ఛోత్సవాలను నిర్వహించింది. ఈ కార్యక్రమాలలో స్థానిక Sylvanus Stall girls school, Lourdes హైస్కూళ్లకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Central Bureau of Communication assistant director R Ramesh Chandra మాట్లాడుతూ ప్రతి అడుగులోనూ స్వచ్ఛతను ఆచరిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలవాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
పాఠశాల ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచడం కూడా విద్యార్థుల బాధ్యతేనని, పరిశుభ్రమైన పాఠశాలలు, శుభ్రతపరమైన అలవాట్లు విద్యార్థుల శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన క్విజ్ పోటీల విజేతలకు, శుభ్రతా కార్యక్రమాల్లో పాల్గొన్న వాలంటీర్లకు ఆయన బహుమతులు అందజేశారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో క్రీడా రంగానికి కొత్త వెలుగులు వచ్చాయని, క్రీడా సామగ్రి, ఆటబొమ్మలు మరింత చౌకగా లభ్యమవుతున్నాయని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాల్లో భాగంగా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడలో ప్రత్యేక ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలతో ఎంఎస్ఎంఈలు కూడా క్రీడా పరికరాల తయారీ విభాగంలో పెట్టుబడులు పెట్టే అవకాశముందన్నారు. ఔత్సాహిక క్రీడాకారులకు తక్కువ ధరల్లోనే క్రీడా సామగ్రి అందుబాటులోకి రావడం వారిని మరింత ఉత్సాహంగా ముందుకు నడుపుతుందని కలెక్టర్ పేర్కొంటూ,
So super G S T super saving కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నాము. ఇది ఒక మంచి పరిణామం. ఒక కుటుంబానికి దాదాపుగా ఆరు వేల నుంచి పన్నెండు వేలు ఆదా అవుతుంది. నిన్న ఉద్యోగం చేసిన వాళ్ళకి నెల శాలరీ పన్నెండు వేలు ఉంటుంది. అటువంటిది ఈ జీఎస్టీ తగ్గించడం వల్లనే ప్రతి కుటుంబానికి పన్నెండు వేలు ఆదా అవుతుంది. ఆ సేవ్ అయిన అమౌంట్ ని ఎడ్యుకేషన్ కి వాడుకోవచ్చు, హెల్త్ కి వాడుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ కి వాడుకోవచ్చు. సో ఇది వికసిత్ భారత్ కి మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచడానికి, మీరందరూ బాగా చదువుకోవడానికి, బాగా ఆడుకోవడానికి ఎంతో దోహదపడతాయి.
మారుతున్న కాలానికి అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. భావితరం జీఎస్టీ సంస్కరణలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులు ఈరోజు ముఖ్యమంత్రిని సచివాలయంలో కలిశారు. పదమూడు ఉమ్మడి జిల్లాలకు చెందిన పదిహేడు మంది విజేతలకు ఆయన ధ్రువపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భవిష్యత్తును మార్చేది సంస్కరణలేనని, సంస్కరణలను ఇప్పుడు అమలు చేస్తే కొన్ని రోజుల తర్వాత వాటి ఫలితాలు ప్రజలకు అందుతాయని అన్నారు. జీఎస్టీ సంస్కరణలను అర్థం చేసుకుని వాటిపై వ్యాసరచన, చిత్రలేఖనం, వక్తృత్వం వంటి పోటీల్లో విద్యార్థులు పాల్గొనడం, విజేతలుగా నిలవడం అభినందనీయమని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ యానాం మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా ఆంధ్ర, యానాంలలో రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశముందని వెల్లడించింది. పురపాలక సంఘాలలో పీఎం సూర్యఘర్ పథకం కింద సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం ద్వారా విద్యుత్ ఛార్జీలు గణనీయంగా తగ్గి స్థానిక సంస్థలు ఆర్థికంగా బలపడతాయని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలో లభించే ఖనిజాల విలువపై సమగ్ర అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పాటయ్యే వైద్య కళాశాలలపై యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం వద్దే ఉంటాయని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. రబీ సీజన్కు అవసరమయ్యే శనగ విత్తనాలను రాయితీపై అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు హామీ ఇచ్చారు. రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ దోనాడి రమేష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరున ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.